జమ్మికుంట పట్టణం మున్సిపాలిటీ పరిధిలో గల న్యూ మిలీనియం స్కూల్పై విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గతంలో స్థానిక ఎంఈఓకి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈరోజు ఎంఈఓ స్కూల్పై తనిఖీలు నిర్వహించడానికి గాను విద్యార్థి సంఘాలతో పాటు స్కూల్లోకి వెళ్లి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా స్కూల్లో ఉండవలసినటువంటి మౌలిక సదుపాయాలు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ ఒక చోట నుండి మరొక చోటికి మార్చినప్పటికీ స్కూల్ షిఫ్టింగ్ పర్మిషన్ లేకుండా మిలీనియం స్కూల్లో ఐఐటి నీట్ ఫౌండేషన్ పేరిట వేలాది రూపాయలు దండుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తోంది. న్యూ మిలీనియం స్కూల్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని వారి యొక్క స్కూల్ రిజిస్ట్రేషన్ రద్దు చేసి పిల్లలందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘ నాయకులు ఎండి సంజు, అమ్మ వెంకటేష్ యాదవ్, గట్టు సాయిరాం, బత్తుల రాజు, కరంకొండ శ్రావణ్ కుమార్, చెల్పూర్ రాములు, కొత్త గణపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్లాస్కి వీళ్ళు ఓన్లీ వీళ్ళు ఓన్లీ అని చెప్తుర్రా? ఇది కరెక్ట్ కాదు సార్. మళ్ళీ మీరు
మీరు మళ్ళీ మీరు మమ్మల్ని మీరు ఇబ్బంది పడబడుతుంది అది.
మేము అందుకే ఒకటి కూడా మేము మీ యాజమాన్యంతో మాట్లాడతలేము, మీ స్టాఫ్తో మాట్లాడతలేము. మేము మాకు సంబంధించి మేడం ఉన్నది, మేడంకి మేము ఇచ్చిన కంప్లైంట్లో ఏమేమైతున్నాయో వాటన్నింటినీ రెక్టిఫై చేసుకొని ఏమైతున్నాయో మేము డీటెయిల్స్ తీసుకున్నాక పోతామని చెప్పేసి అంటున్నాం. జమ్మికుంట పట్టణంలోని మిలీనియం స్కూల్స్గా పేరు అంటే మిలీనియం స్కూల్గా చెప్పుకుంటూ ఐఐటి ఫౌండేషన్ కానీ మెడికల్ ఫౌండేషన్ కానీ చెప్పుకొని వేలాది రూపాయల ఫీజులు తీసుకుంటున్నారు. కానీ ఈ స్కూల్లో ఇప్పటివరకు షిఫ్టింగ్ పర్మిషన్ కానీ, తర్వాత జీ ప్లస్ టూ బిల్డింగ్ ఉన్నప్పటికీ దీనికి ఫైర్ సేఫ్టీ లేదు. అలాగే వంట హాస్టల్కి సంబంధించి అంటే రెసిడెన్సీకి సంబంధించి హాస్టల్లో కూడా ఇతరత్ర వసతులకు సంబంధించి ఇబ్బందికరంగానే ఉన్నది. ఒక లైబ్రరీ లేదు. స్కూల్లో చాలా అవకతవకలు ఉన్న వేలాది రూపాయలు తీసుకుంటూ ఒకే క్లాస్లో కమాండ్గా ఏ సెక్షన్ బి సెక్షన్ని నిర్వహిస్తున్నారు. ఈ స్కూల్ యొక్క షిఫ్టింగ్ పర్మిషన్ అడిగితే మా చైర్మన్ గారు లేరు, స్థానికంగా మా చైర్మన్ గారు వచ్చిన తర్వాతనే మేము చూపెడతామని చెప్పేసి అనడం గమనార్హం. ఎందుకంటే ప్రిన్సిపల్గా ఛార్జ్ తీసుకున్నటువంటి ప్రిన్సిపల్ గారు తన దగ్గర ప్రతి ఒక్క జీవో కాపీ అంటే స్కూల్కి సంబంధించినటువంటి రికగ్నైజేషన్ సంబంధించిన ప్రతి కాపీని కూడా తనే అథారిటీ, తనే భరించాల్సి ఉంటుంది, తనే చూసుకోవాల్సి ఉంటుంది. కానీ ప్రిన్సిపల్ గారు నాకేం తెలియదు, మా చైర్మన్ వస్తేనే నేను మాట్లాడతా, మా చైర్మన్ లేకపోతే మా దగ్గర ఏం లేదంటే ఈ సమయంలో ఒక విద్యార్థికి ఏమన్నా ఆపద వచ్చి ఏమన్నా జరిగితే మా చైర్మన్ మాట్లాడి పంపించమంటేనే పంపిస్తాం, లేకుంటే లేదని చెప్పేసి పద్ధతిలో ఉన్నాడు, దుర్మార్గపు స్థితిలో ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తిని ఒక ప్రిన్సిపల్గా పెట్టుకొని స్కూల్ రన్ చేయడం అంటే సిగ్గుచేటు. దీనికి ఖచ్చితంగా ఈ ఏ అయితే రికగ్నై రికగ్నైజ్డ్ ప్రకారం ఏ అయితే స్కూల్లో లైబ్రరీ కానీ, జీ ప్లస్ టూకి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ కానీ, ప్రతి ఒక్క వసతి షిఫ్టింగ్ పర్మిషన్ పేపర్ కానీ ప్రతి ఒక్క పేపరు లేదు. మాకు తెలిసినంత వరకు మేము తీసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము లేదు. దీనికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి మన ఎంఈఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వారు వచ్చి వెరిఫికేషన్ చేశారు. త్వరలో ఈ రోజు కానీ రేపు కానీ వాళ్ళు ఈ పేపర్స్ అన్నీ మన డాక్యుమెంట్స్ ఉంటే మేము సబ్మిట్ చేయగలుగుతామని చెప్పేసి అన్నారు. ఒకవేళ లేని ఎడల చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. దీనికి సంబంధించి మేము ఎట్టి పరిస్థితిలో కానీ ఏ ఒక్క పేపర్ లేకున్నా కూడా ఈ స్కూల్కి సంబంధించి ఎంత దూరమైనా ఏ అధికారినైనా కలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఈ విధంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.